హాయ్ నమస్తే, welcome to TTV. రేపు ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనలో అయితే ఉంది కవిత. ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి రాజీనామా చేసి ఒకవేళ ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే రోజు రేపు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతకి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అక్కడే ప్రకటిస్తా అని కూడా చెప్పుకొస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే పార్టీ పెడతదా లేకుంటే వేరే పార్టీలో చేరతా అనే విషయంలో ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఇప్పుడైతే మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కవిత అయితే నిలుస్తుంది ఇప్పుడు మీడియాలో. ఎప్పుడైతే తన తండ్రి మీద నిందారోపణలు వచ్చినప్పుడు కవిత ముందుకొచ్చి తన మీద ఆ నింద వేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ తను మీడియాలో ఫోకస్ అవుతూ వస్తూ ఉంది. గత ఒక 4-5 నెలల నుంచి ఇదే తతంగం నడుస్తుంది కవిత విషయంలో. ఎన్ని విషయాలు జరిగినా కేసీఆర్ మీద బాగా అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఎప్పుడైతే టార్గెటెడ్ కేసీఆర్ అవుతాడో అప్పుడు కవిత ముందుకొచ్చి డైవర్ట్ పాలిటిక్స్ అంటారు కదా, డైవర్ట్ చేసే విధంగా కవిత నిర్ణయాలు, కవిత ఆలోచన విధానం అయితే నడుస్తున్నట్టుగా మనకు అర్థం చేసుకోవాలి టోటల్గా. అయితే ఈరోజు కవిత ఎలాంటి ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు, రేపు పెడుతుంది. అయితే కవిత గురించి మీడియా కథనాలు అలాగే ఎవరెవరు ఏమంటారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కవిత రాజీనామా తర్వాతకి ఏం చేస్తుంది అనేది ఒక స్పష్టత అయితే రాలేదు. పార్టీకి పదవికి కవిత రాజీనామా చేసి రేపు మీడియా ముందుకు వచ్చే అవకాశాలు అవుతుంది, అక్కడే ప్రకటించే అవకాశాలు ఉంది. ఆమె రేపు ముందస్తు కార్యాచరణ ఏ విధంగా ఉందనేది ప్రకటించే అవకాశం ఉంది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్సీ కవితను బీఆర్ఎస్ సస్పెండ్ చేసింది, అందరికీ తెలిసిన విషయమే. ఇది సంచలనంగా మారింది. ఈరోజు కేసీఆర్ ఆదేశాలతో కవితపై వేటు వేసినట్లు పార్టీ ప్రకటించిన నేపథ్యంలో ఈ నిర్ణయంపై కవిత ఎలా స్పందిస్తారనే ఉత్కంఠగా మారింది. పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారనే ప్రచారం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కవితపై ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. కవిత ఫోటోలను పార్టీ కార్యక్రమాల నుంచి తొలగిస్తున్నారు. మరికొన్ని చోట్ల కవిత ఫ్లెక్సీలను కాల్చి ఆమెకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. కవిత విషయంలో కేసీఆర్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా ప్రకటనలు చేస్తున్నారు. ఇంత జరుగుతున్న కవిత మాత్రం తనను సస్పెండ్ చేస్తూ బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయంపై సామాజిక మాధ్యమాల్లో కూడా స్పందించలేదు. కాసేపట్లో బీఆర్ఎస్ మహిళా నేతలు మీడియా ముందుకు రానున్నారు. దీంతో వారు మాట్లాడతారు. వారి కవిత కోసం కౌంటర్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే జాగృతి, తెలంగాణ జాగృతి ఆఫీస్ వైపు ఆమెకు సంబంధించిన కార్యకర్తలు క్యూ లైన్ కట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కవితకి కారుకి మధ్య గ్యాప్ అయితే పెరిగిపోయింది. కవితని కారు దించేసి నడి రోడ్డు మీద వదిలేసినట్టు కనిపిస్తుంది. కానీ ఎంతైనా కుటుంబ కలహాలే కావచ్చు, లేకుంటే అంతర్గత రాజకీయ కుట్రే కావచ్చు, ఏదేమైనప్పటికీ కవితను మాత్రం పార్టీకి దూరం చేస్తుంది. కవిత కూడా ఆ విధంగానే ఆలోచిస్తూ ఆ పార్టీకి వ్యతిరేకంగా గత 4-5 నెలల నుంచి పార్టీ కండువ వేసుకోకుండా ఆమె కార్యాచరణ ఎప్పుడైతే మొదలైందో అప్పుడే ఆమెని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉండే, కానీ సస్పెండ్ చేయకుండా పెండింగ్లో పెట్టింది బీఆర్ఎస్ పార్టీ అండ్ కేసీఆర్ నిర్ణయాలు. సో చూద్దాం అనుకున్నారో, లేకుంటే ఫోకస్ ఎక్కువ అయినప్పుడు, కేసీఆర్ మీద ఫోకస్ ఎక్కువైనప్పుడు డైవర్ట్ పాలిటిక్స్ చేయడం కోసం ఆమెను అలా స్తబ్దుగా ఉంచారో అనేది ఇప్పుడు జనాలు చర్చించుకుంటున్న విషయం. అయితే రేపు కవిత పార్టీ గురించి ఆలోచన చేస్తుందా, లేకుంటే ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అనేది మనకైతే రేపు స్పష్టత వస్తుంది. దీని గురించి కాంగ్రెస్ నాయకులు, నేతలు ఏమంటారు అనేది ఒకసారి చూస్తే, కాంగ్రెస్ కవిత విషయంలో వాళ్ళ కుటుంబ కలహాలే కనిపిస్తున్నాయి తప్ప మిగతా ఏం కనిపిస్తలేదు. సో ఆ కుటుంబ గొడవల్లో మమ్మల్ని లాగొద్దని కాంగ్రెస్ నాయకులు కొంతమంది అంటున్నారు. కాళేశ్వరం అవినీతిపై ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలు, ఆమెను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయడంపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ స్పందించారు. అవి వాళ్ళ కుటుంబ తగాదాలను కవితనే చూసుకోవాలని, తమను లాగడం సరికాదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని ఎమ్మెల్సీ కవిత పరోక్షంగా అంగీకరించారని, తాము కక్ష సాధింపు చర్యలు చేయడం లేదని చెప్పుకొచ్చారు. అయితే హరీష్ రావు, సంతోష్ రావు వెనక ఉండాల్సిన అవసరం తమకు లేదన్నారు. తెలంగాణలో 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వం గిరిజన తండాలను పట్టించుకోలేదని విమర్శించారు. ప్రస్తుతం గిరిజన తండాల్లో రోడ్ల విషయంలో ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెట్టిందని, ఇటీవల వచ్చిన వరదలకు కొన్ని జిల్లాల్లో రోడ్లు దెబ్బతిన్నాయని, జీవో 240 ప్రకారం నిధులు మంజూరు చేస్తున్నామని, ఎస్సీ ఎస్టీ సప్లాన్ ద్వారా నిధులు మంజూరు అవుతున్నాయని, త్వరలో టెండర్లు పిలుస్తామని అడ్లూరి లక్ష్మణ్ రావు అయితే వ్యాఖ్యలు అయితే చేసిండు. దానిని మమ్మల్ని లాగొద్దు ఆ గొడవలోకి అని ఆయన స్పష్టంగా చెప్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో కవిత విషయంలో ఎలాంటి నిర్ణయాలు రావచ్చు, రేపు పార్టీ పెడుతుండొచ్చా లేకుంటే ఇంకా వేరే పార్టీలో చేరుతుందా అనేది ఇప్పటికైతే స్పష్టత అయితే లేదు. సో పార్టీ పెడితే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఒక ఆలోచన అయితే ఉన్నట్టుంది. అయితే ఎమ్మెల్సీ కవిత వేటు పైన అధికారికంగా ప్రకటించిన బీఆర్ఎస్ పార్టీ తర్వాతకి కవిత అయితే స్పందించడం అయితే ఇంకా స్పందించలేదు. అయితే కవిత ఒకవేళ పార్టీ పెడితే ఏ పార్టీ పెడుతుంది అనేది కూడా ఒక ఆలోచన అయితే నడుస్తుంది. బీఆర్ఎస్కి పోటీగా సొంత పార్టీ పెడితే ఎలాంటి పార్టీ పెడితే అంటే గత 4-5 నెలల నుంచి ఒక మాట అయితే వినిపిస్తుంది. తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే పేరు ఒకటి వినిపిస్తుంది. అలాగే టిఆర్ఎస్ సంబంధించి కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ అనేది ఆంధ్రాలో ఎట్లయితే వైఎస్ఆర్సిపి ఉందో ఇక్కడ కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ అనేది ఒకటి పార్టీని స్థాపించవచ్చు కవిత, ఆ నిర్ణయంతో ముందుకెళ్తుండొచ్చు అనేది ఒక క్లారిటీ అయితే రాలేదు, కానీ ఊహాగానాలు మాత్రం వెలువడుతున్నాయి. సో కవితపై వ్యక్తిగత విమర్శలు వద్దనైతే బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి అధినాయకత్వం కార్యకర్తలకి, మహిళలకి, మహిళా కార్యకర్తలకే కానీ అందరికీ ఒక సూచన చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులు ఎవరు కూడా కవితపై వ్యక్తిగతంగా మాట్లాడకుండా కేవలం ఆమె వల్ల పార్టీకి జరిగిన నష్టం మీదనే మాట్లాడాలని చెప్పుకొస్తుంది పార్టీ. లిక్కర్ స్కామ్లో వాదించి నేడు సస్పెండ్ చేసి కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ వెలువడిన అధికారిక ప్రకటన అందరినీ ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ విచారణలో కవిత తరపున అడ్వకేట్ సోమా భరత్ వాదనలు వినిపించారు. ఆ సోమా భరత్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి, పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల బాధ్యుడి హోదాలో కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఈ పరిణామం రాజకీయాల్లో ఆసక్తిగా మారిందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తుందా లేదా అంటే పార్టీ తనపై వేటు వేయడంతో కవిత తన ఎమ్మెల్సీ పదవికి సైతం రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ ద్వారా వచ్చిన పదవిలో ఉంటూ బీఆర్ఎస్ పై విమర్శలు చేయడం తద్వారా ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్లు అవుతుందని, అందుకే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకే వెళ్ళాలని పక్కా కార్యాచరణకు సిద్ధం చేసుకున్నట్టు టాక్ వినిపిస్తుంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ జాగృతి అడుగులు ఎటువైపు అనేది ఆసక్తిగా మారింది. ఇప్పటి వరకు కవిత వెంట నడిచిన జాగృతి శ్రేణులు ఇకపై ఆమె బాటలో నడుస్తారా లేదా అనేది, బీఆర్ఎస్ వైపు నడుస్తారా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈమె తీసుకున్న నిర్ణయం ఎమ్మెల్సీకి రాజీనామా చేసి అయ్యా ఉంటే అయ్యా అన్న బావ వీళ్ళందరూ ఉంటేనే ఎమ్మెల్సీ పదవిలో గెలవడం కష్టంగా, అంటే నామినేటెడ్ పోస్ట్లోనే వచ్చిన వ్యక్తి ఈమె. సో ఏదున్నా కానీ కుటుంబ అండదండలతోటే ఏ పదవైనా ఏదైనా అనుభవించింది. కానీ సొంతంగా ఈమె గెలిచే అవకాశాలు అయితే 100%, 100కి 90% అయితే లేవు. సో ఈమె పార్టీ పెడుతుందంటే కష్టమే. పార్టీ పెట్టినా కానీ కార్యకర్తలందరూ, బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఈమె వైపు వస్తారంటే అది కష్టమే. ఒకవేళ ఈమె తరపున ఉన్న కార్యకర్తలే పెద్ద పార్టీగా ఆవిర్భవించి రాష్ట్రాన్ని మొత్తం ఈ పరిస్థితుల్లో ఏళ్తారంటే అది కష్టమే. సో ఏ విధంగా చూసుకున్నా కానీ ఈమెకు మైనసే ఉంది. ఈమె మాట ప్రకారమే కానీ, ఈమె ఆలోచన నిర్ణయాలే కానీ, ఈమె ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలే కానీ ఏదున్నా కానీ మైనస్లో ఉంది. సో ఏదేమైనప్పటికీ కేసీఆర్ బీఆర్ఎస్ని బీజేపీలో కలిపినా కానీ ఒక పార్టీ ఉంటుందనే ఆలోచనతోటి ఈ పార్టీ స్టార్ట్ అయినా కానీ ఈ పార్టీ నెగ్గుకు రావడం కూడా కష్టంగానే కనిపిస్తుంది. సో ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఒక పార్టీ పోయినా ఇంకో పార్టీ ఉంటుందని రాజకీయ వ్యూహంలో భాగంగా అడుగులు వేస్తున్న కవిత అని అనుకోవాలా, లేకుంటే తండ్రి వేసిన శిక్షని అనుభవిస్తూ తనే సొంతంగా ఎదిగే ఆలోచన చేస్తున్న కవితలా చూడాలా, లేకుంటే రాజకీయ వ్యూహంలో భాగంగా కవితను ముందుంచి వీళ్ళు ఆడుతున్న డ్రామా అనుకోవాలా అనేది ఇప్పుడు జనాలు చర్చించుకుంటున్నారు. ఇది ఏ విధంగా ఆలోచించుకోవాలనేది ఇంకైతే స్పష్టత రాలేదు. ఇవన్నీ ఒక కొలిక్కి రావాలంటే కవిత రేపు పెట్టే ప్రెస్ మీట్ ఆధారంగా జనాలు అయితే ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు ఉంది. ప్రజల్లో ఒక వేడి వేడి చర్చలు అయితే నడుస్తున్నాయి. ఇన్ని విధాల ఇన్ని యాంగిల్స్లో ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనప్పటికీ కవిత నిర్ణయాలు అస్పష్టతగానే ఉన్నట్టుగా మనకు క్లియర్గా అనిపిస్తుంది. సో సొంత పార్టీ పెట్టినా కానీ గెలిచే అవకాశం లేదు. సొంతంగా ఎమ్మెల్యే సీటుని, ఎంపీ సీటుని, కనీసం ఎమ్మెల్యే సీటును, ఎమ్మెల్సీ సీటును కూడా గెలిచే అర్హత లేని కవిత పార్టీ పెట్టి మిగతా వాళ్ళని ఎట్టా గెలిపిస్తుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా మనకు కనిపిస్తుందని అర్థం చేసుకోవాలి. అయితే అందరూ ఊహించింది అయితే జరిగింది. ఆమె 4 నెలల నుంచి ఆ పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నది మనకు అర్థమైపోయింది. ఆమె పార్టీ లైన్ దాటుతున్నా ఎందుకు క్రమశిక్షణ చర్యలు తీసుకోవట్లేదు, మిగతా వాళ్ళకి క్రమశిక్షణ చర్యలు తీసుకురు, ఈమెకు ఎందుకు తీసుకోవట్లేరు అంటే కేసీఆర్ కూతురు కాబట్టి నిర్ణయం తీసుకోలేదు. కానీ టైం వచ్చింది, కేసీఆర్ ఆ నిర్ణయం తీసుకున్నాడు. సో సస్పెండ్ అయిపోయింది. ఆ పదవి కూడా నాకు వద్దు, నేను ఆ పదవిలో ఉంటే రేపు రాజీనామా సస్పెండ్ చేసినాక ఆ పదవిలో ఎట్లా కొనసాగుతున్నారని విమర్శలు వస్తాయి, అది పార్టీకి అవకాశం, బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది అని ఆమె చెప్పుకొస్తున్నట్టు కనిపిస్తుంది. రేపు ఏ విధంగా కవిత మాట్లాడుతుంది అనేది దాని మీద ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తుంది రేపు. సో ఏదేమైనప్పటికీ కవిత తీసుకునే నిర్ణయము, ఆమె సొంతంగా తీసుకునే ఆ నిర్ణయము ఏ విధంగా రాజకీయ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, కవిత ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది ఒక క్లారిటీతో చేసుకుంటే ముందడుగు తొలి అడుగు పడినట్టే ఉంటుంది. లేదంటే ఈమె కుటుంబ అండదండలతోనే ఇన్ని రోజులు రాజకీయాన్ని చేస్తూ వచ్చింది, రాజకీయంగా పదవులు అనుభవిస్తూ వచ్చింది. సో ఇప్పుడు సొంతంగా అడుగులు వేస్తున్నప్పుడు ఎంతో జాగ్రత్త వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అసలే క్లిష్టమైన పరిస్థితిలో బీఆర్ఎస్ ఉంది, కేసీఆర్ ఫ్యామిలీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది. సో ఈ టైంలో ఇంత కీలకమైన నిర్ణయం తీసుకొని కేసీఆర్ పైన నిందలు వేస్తున్నప్పుడు, కేసీఆర్ పైన అవినీతి మరకలు పడుతున్నప్పుడల్లా కవిత ముందుకొచ్చి ఆ డైవర్ట్ పాలిటిక్స్ అనేది చేస్తూ వస్తుంది. సో అందులో భాగంగానే చూసుకోవాలా, లేకుంటే ఇవన్నీ తూతూ మంత్రంగా చేసే మీడియా డ్రామా అనుకోవాలా, ఏ విధంగా అనుకోవాలి? ఇవి రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి ఇవన్నీ చేస్తుంది. సో ఏదేమైనా ఆమె నిర్ణయం ఎటువైపు తీసుకెళ్తుందో అనేది ఒక స్పష్టత అయితే లేదు. సో అన్మెచ్యూర్గా తీసుకునే నిర్ణయాలు ఈ అన్మెచ్యూర్ కవితని ఎటువైపు తీసుకెళ్తే ఎటు లాగేస్తాయి అనేది ఆమెకైతే ఒక క్లారిటీ అయితే లేదు. జనాలు కూడా ఆమె మీద అంత సదుద్దేశం అయితే లేదన్నట్టు అనిపిస్తుంది. సో ప్రజలు చర్చించుకున్న విషయాలు అయితే ఇవి. కవిత తీసుకునే నిర్ణయాలు అయితే చాలా వరకు అయితే డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగానే కనిపిస్తుంది. గత 4-5 నెలల నుంచి ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా అందులో ఫెయిల్ అవుతూనే వస్తుంది. సో ఇప్పుడు ఈ నిర్ణయంలో కూడా సక్సెస్ అవుతుందా, రాజకీయ పార్టీ పెట్టి సక్సెస్ అవుతుందా అంటే అది క్వశ్చన్ మార్క్ లానే ఉంది. మొత్తం అయితే కారుని దింపేసిన కవిత ఎటు పోతుంది, ఎటు ప్రయాణం అవుతుంది అనేది ఒక అంధకారంలో ఉంది. సో రేపు ఆమె క్లారిటీ ఇస్తుందనే నమ్మకంతో అందరూ ఆమె రేపు ప్రెస్ మీట్ కోసం వేచి చూడాల్సిన అవసరం కూడా ఉంది. సో ఆమె తీసుకునే నిర్ణయము ఎటువైపు అడుగులు వేస్తుంది అనేది మనకైతే క్లారిటీ రేపు వస్తుందని అనుకుంటున్నా. ఇది ఈరోజు కవిత సస్పెండ్ గురించి, కవిత సస్పెండ్ అయిన తర్వాతకి ఆమె మీద ప్రజలు చర్చించుకుంటున్న విషయాల గురించి చర్చించుకున్నాం. రేపు ప్రెస్ మీట్ తర్వాతకి ఆమె ఏం నిర్ణయం తీసుకుంటుందో, ఆమె ఎంత మెచ్యూర్గా నిర్ణయం తీసుకుందో దాని గురించి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం.